చాలా అద్భుతంగా ఉంది. వదిలేస్తే మొత్తం తినేస్తాను. నా సరదా తీరేంత వరకు కొంచెం ఇంకొక తిని వదులుతాను.
ఓకే.
కానీ చాలా బాగుంది. కానీ ఎంత తిక్కుగా ఉంది మీ ఇక్కడ. So nice. Oh.
PawanKalyan చెప్తూ ఉన్నారు సార్, రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి కూడా కలిసే ఉంటాం, I mean పదిహేను ఏళ్ల వరకు కలిసి ఉంటాం, ఖచ్చితంగా నెక్స్ట్ కూడా మేమే అధికారంలోకి వస్తాము అని చెప్పేసి. క్షేత్రస్థాయిలో అక్కడక్కడ గ్యాప్స్ ఉన్నాయి కానీ రాష్ట్ర స్థాయిలో మాత్రం నాయకుల మధ్య ఎటువంటి గ్యాప్స్ లేవు, కూటమి పార్టీల మధ్య ఎటువంటి గ్యాప్స్ లేవు అని కూడా ఆయన కామెంట్ చేశారు. ఒకసారి బయట.
మేము ఏ రోజు కూడా ఏ పార్టీని తగ్గించలేదు, తెలుగుదేశాన్ని ఏ రోజు తగ్గించలేదు. భారతీయ జనతా పార్టీ నాయకత్వం లేకపోతే, అండదండ లేకపోతే ఈరోజు జేజేఎం రాదు. ఈ రోజున తెలుగుదేశం పార్టీ లేకపోతే, నా గౌరవ ముఖ్యమంత్రి గారు లేకపోతే ఈ ఫైనాన్స్ ఇంత ప్రణాళికాబద్ధంగా చేయలేం. నాకు అనుభవం లేదు, నాకు పోరాటం చేసే శక్తి ఉంది. అంటే ఒక పని చెయ్యాలి అంటే ఇన్ని శక్తులు గుమిగూడాలి. అన్ని వేళ్ళు ఒకలా ఉండవు, కానీ ఏ వేలుకి ఈ బొట్టనేలు తీసేస్తే ఏం చేస్తాం, ఏకల వేళ్ళకి ఏం చేయలేము. సో ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ లేదు, మొత్తం కలిస్తేనే పిడికిలి. కూటమి అంటే పిడికిలి. బాలినేని శ్రీనివాస్ గారు ఉన్నారు వేదిక పైన. బాలినేని శ్రీనివాస్ గారు కూడా గతంలో వైసీపీలో చేశారు. అంటే నేను ఎప్పుడు కూడా వ్యక్తిగతంగా ఏ వ్యక్తితో నాకు గొడవలు ఉండవు, నాకు గత ముఖ్యమంత్రితో సహా. కాకపోతే మీరు ప్రజలకి ఇబ్బంది కలిగిస్తే మటుకు అట్లాంటి సమయంలో కూడా బాలినేని గారు నాకు చాలా ఎప్పుడు అండగా నిలబడేవారు. అంటే చాలా బలంగా మాట్లాడగలిగే వ్యక్తి.
Right sir. PawanKalyan చెప్తూ ఉన్నారు సార్, మరో పదిహేను ఏళ్ళు అంటే రెండు వేల ఇరవై తొమ్మిది, రెండు వేల ముప్పై నాలుగు, రెండు వేల ముప్పై తొమ్మిది వరకు, రెండు వేల ముప్పై తొమ్మిది వరకు వెళ్ళదు కానీ రెండు వేల ఇరవై తొమ్మిదికి కూడా, ఇరవై తొమ్మిది నాటికి కూడా కూటమి పార్టీల మధ్య సఖ్యత ఇలాగే ఉంటుందా PawanKalyan చెప్పినట్టు?
అంటే రెండు వేల ముప్పై తొమ్మిది వరకు నేను ఎలా చెప్పగలుగుతాను, కానీ ఇందులో ఆయన ఆసక్తికరంగా ఒక పిడికిల సిద్ధాంతం చెప్పాడు.
సార్
సో అన్ని ఏళ్ళు ఒకే రకంగా ఉండవు, కానీ అన్ని ఏళ్ళు కలిపితేనే పిడికిలవుతుంది అని. బొటన వేలే లేకపోతే ఏకల వేడవుతారన్నాడు. మరి ఆ బొటన వేలు ఎవరు? ఆ బొటన వేలు JanaSena నేనా? అందువల్ల ఆ బొటన వేలు లేకపోతే ఏకల వేడు అవుతుంది, కూటమి అని చెప్పదలుచుకున్నాడా? ఎందుకంటే TDP బొటన వేలు అని PawanKalyan చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే TDP యే నాయకత్వంలో ఉంది కనుక అసలు పిడికిలే తెలుగుదేశం అని తెలుగుదేశం వాళ్ళు అంటున్నారు. మా పిడికి ఒకవేళ JanaSena బీజేపీ కలిసి రాకపోయినా మేము గెలిచేవాళ్ళం, మా నాయకుడు తొందరపడి వాళ్ళతో పెట్టుకొని సీట్లు ఇవ్వాల్సి వచ్చింది, ఇప్పుడు ప్రతి కాన్స్టిట్యున్సీ లెవెల్లో గౌరవం ఇవ్వాల్సి వస్తుంది, అసలు మా రాజకీయ అవకాశాలు దెబ్బతిన్నాయి అనేది తెలుగుదేశం శ్రేణుల్లో సర్వత్రా వ్యక్తమవుతున్న అభిప్రాయం ఇది. ఎందుకంటే తెలుగుదేశంకు సాంప్రదాయంగా డామినేటెడ్గా ఉన్న సీట్లలో కూడా ఈ అకామిడేషన్ చేయాల్సి వచ్చింది బీజే TDP కి. మీకు ఉదాహరణకు రాజమండ్రి రూరల్ సీట్ ఉంది, బుచ్చయ్య చౌదరి గారి సీటు, చాలా గౌరవం ఉన్న నాయకుడు, రాజకీయాలకు అతీతంగా అందరూ రెస్పెక్ట్ చేసేటువంటి లీడరు, రాజకీయాల్లో హుందాతనానికి మారుపేరు. కానీ ఏమైంది, ఒక దశలో ఆయనను కూడా మార్చి ఆయనకు ఇంకో సీట్ లేదు. అంతకుముందు రాజమండ్రి నుంచి ఆయన రూరల్కి పంపించారు. ఇప్పుడు అక్కడ కూడా లేకపోతే ఎక్కడికి పోతారు, అది కాపులు డామినేటెడ్ సీటు. కానీ బుచ్చయ్య చౌదరి లాంటి నాయకుడు ఉన్నాడు కనుక గెలుస్తున్నాడు. కానీ అక్కడ కందుల దుర్గేష్ అడిగితే JanaSena కు ఒక దశలో ఇవ్వడమే, ఇవ్వాల్సి ఇస్తారు అని కూడా సమాచారం వచ్చింది. ఆ సమయంలో బుచ్చయ్య చౌదరి ఏమైనా ఇండిపెండెంట్గా పోటీ చేస్తాడా? ఆయనకు ఆల్రెడీ ఆయనకు మంత్రి పదవి రాలేదు ఇప్పటివరకు, ఆయన చేసిన తప్పేమీ లేదు, ఆయన సామాజిక నేపథ్యమే ఆయనకు శాపం అయిపోయింది. ఈ నిన్నగాక మొన్న రాజకీయాల్లో వచ్చిన వాళ్ళకు కూడా మంత్రి పదవులు వచ్చాయి. కానీ అంత అనుభవజ్ఞుడు, ఎన్టీ రామారావు సమయంలోనే ప్రణాళికా బోర్డు వైస్ చైర్మన్గా పాలనా దక్షత కలిగిన నాయకుడు. సో రాజకీయాల్లోకి వచ్చి నాలుగు పైసలు నష్టపోయాడే తప్ప సంపాదించేది లేదు. అలాంటి నాయకుడు కూడా ఏం రాలేదు. అలాంటి సమయంలో ఎమ్మెల్యేకి కూడా ఇవ్వకపోతే ఇంకా నష్టపోతామని గమనించి దుర్గేష్ను వేరే కాన్స్టిట్యున్సీకి పంపించి అక్కడ TDP ఎమ్మెల్యే అక్కడ కూడా చాలా కాలంగా గెలుస్తున్న ఎమ్మెల్యే, నాకు గుర్తున్న రెండు మూడు స్థలాలు టర్మ్స్ గెలిచాడు. సో అందువల్ల అక్కడ సీట్ ఇచ్చారు. మీకు రాజానగరం సీట్ ఉంది, అది కమ్మ డామినేటెడ్ సీటు పక్కనే, అక్కడ JanaSena కు టికెట్ ఇచ్చారు. సో కమ్మ డామినేటెడ్ సీట్లో JanaSena కు సీట్ ఇవ్వాల్సి వచ్చింది. ఇది ఒక ఉదాహరణ మీకు మైక్రో లెవెల్ ఎగ్జాంపుల్ చెప్తే. ఇలా మైక్రో లెవెల్ ఎగ్జాంపుల్స్ నేను గోదావరి జిల్లాలో చెప్తున్నా అంటే JanaSena అత్యధికంగా పోటీ చేసింది గోదావరి జిల్లాలో కనుక TDP వారు సీట్లు కోల్పోయింది కూడా గోదావరి జిల్లాలోనే ఎక్కువ ఉంటాయి. నేను మిగతా జిల్లాల్లో JanaSena కు ఆ బలం లేదు కనుక కర్నూలు, కడపలో ఆ చర్చ రాదు మీకు. సో అందువల్ల ఇలా సీట్లు ఇవ్వాల్సి వచ్చింది. ఈ మధ్య కాలంలో అయితే బీజేపీకి ఎంపీ సీట్లు ఇవ్వడానికి చూడండి రాజ్యసభ సీట్లన్నీ బీజేపీకి పోతున్నాయి. సో ఇలాంటి బీజేపీ మాత్రం ఒక గవర్నర్ పోస్ట్ ఏమైనా తెలుగుదేశం సానుభూతి పరుడికి ఇచ్చిందే ఇప్పటి వరకు పొరపాటున కూడా ఇవ్వలేదు. సో ఒక్క గవర్నర్ పోస్టు ChandrababuNaidu చెప్పిన వారికి ఇచ్చింది ఇంతవరకు ఇవ్వలేదు. చూడండి మీరు, ChandrababuNaidu రికమెండ్ చేసిన వాళ్ళు గవర్నర్ పోస్ట్ లేదు, కానీ మోడీ అమిత్ షాలు చెప్తే వెంటనే రాజ్యసభ సీట్లు ఇస్తూనే ఉన్నారు బీజేపీకి. ఇది TDP లో సహజంగానే ఆ అసంతృప్తి ఉంది, శ్రేణుల్లో ఉంది. ఎందుకంటే మేమే ఎదుగుల వాళ్లకు రిజల్ట్ కూడా చూసిన తర్వాత ఆ నమ్మకం కలిగింది. ఎందుకంటే hundred and thirty five seats TDP కి వచ్చాయి. కానీ ఎవరము చెప్పలేము ఎన్నికల్లో నిజంగానే TDP విడిగా పోటీ చేస్తే ఆ స్థాయిలో పర్ఫార్మెన్స్ ఉండేదా అనేది. ఇది మొదటిగా తెలుగుదేశం శ్రేణుల్లో వ్యక్తమవుతున్న అసంతృప్తి. ఇది బహిరంగంగానే వారు దిగువ స్థాయిలో, క్షేత్రస్థాయిలో పొలిటికల్ కన్వర్జేషన్స్లో వ్యక్తం చేస్తున్నారు. సో ఇది PawanKalyan తెలియకుండా ఉండదు కదా. ఇక రెండవది ఏంటి అంటే, సో ఈ పాలిటిక్స్లో వన్ అప్ మ్యాన్షిప్ కూడా కనబడుతుంది క్షేత్రస్థాయిలో. అంటే కొన్ని చోట్ల JanaSena ఎమ్మెల్యేలు ఉన్న చోట్ల TDP ఎమ్మెల్యే క్యాండిడేట్లు డామినేట్ చేస్తున్నారు. సో కొన్ని చోట్ల ఆ డామినేషను, ఆ అసర్షను ఎలక్టెడ్ ఎమ్మెల్యేకి ఇబ్బందిగా ఉంది. అధికారులు కూడా ఓడి అధికారులు కూడా అభ్యర్థి కావాల్సిన తెలుగుదేశం నాయకుడికి ఎక్కువ గౌరవం ఇస్తున్నారు, కానీ JanaSena ఎమ్మెల్యేలకు ఇవ్వడం లేదు. ఇది కూడా జనసేనలో అసంతృప్తికి కారణమవుతుంది. అలాగే కొన్ని చోట్ల TDP నాయకుల మద్దతు ఇండిస్పెన్సబుల్ ఎన్నికల ముందని గుర్తించి కూడా ఎన్నికల తర్వాత మరి ఐడెంటిటీ క్రైసిస్, గిల్టీ కాన్షియస్ తెలియదు, కానీ వాళ్ళను డిజోన్ చేసుకుంటూ తృణీకరిస్తూ మాట్లాడుతున్నారు. దానికి క్లాసిక్ ఎగ్జాంపుల్ పిఠాపురమే. పిఠాపురంలో వర్మ లేకపోతే నా గెలిపే లేదు, నన్ను గెలిపించే బాధ్యత అంతా వర్మ, జూనియర్ వర్మ లేదే అని PawanKalyan అంటే నాగబాబు మాట్లాడింది మనం చూసాం. సో అందువల్ల ఈ పరిణామాలన్నీ క్షేత్రస్థాయిలో వస్తున్న నేపథ్యంలో ఒక అన్ఈజీ కామ్ ఉంది TDP JanaSena. ఇక మూడవది ఏంటంటే బీజేపీ రాజకీయ వ్యూహం. సో ఇప్పటికైతే ఇప్పుడు బీజేపీ ఏదో తెలుగుదేశం పార్టీని వెన్నుపోటు పొడిచి బయటికి పోతుంది అని అనుకోక అనుకోలేము. కానీ హిస్టరీ ఆఫ్ ఇండియన్ పాలిటిక్స్ చూస్తే భారతీయ జనతా పార్టీ మిత్రపక్షాలతో స్థిరంగా ఉన్న సందర్భాల కన్నా మా మిత్రపక్షాలు కారణాలు ఏదైనా, అది మిత్రపక్షమే కారణం కావచ్చు, బీజేపీ కారణం కావచ్చు, విడిపోయిన సందర్భాలే కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు కనబడతాయి. మీకు కశ్మీర్లో పీడీపీ, బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్, మహారాష్ట్రలో శివసేన, అలా కర్ణాటకలో ఇప్పుడు రేపో మాపో ఎస్ఎన్డిపి, శ్రీనారాయణ ధర్మ పరిపాలన యోగం. సో ఇలా కొంతమంది ఆ పంజాబ్లో శిరోమణి అకాలీదళ్, ఇలా చాలా కొన్ని పార్టీలు పోయి మళ్ళీ వచ్చాయి. అందులో జనతాదళ్ యునైటెడ్, మీకు అందులో తెలుగుదేశం ఇవొక ఉదాహరణ. సో అందువల్ల భారతీయ జనతా పార్టీ రేపు ఏం చేస్తుంది అనేది ఒక క్వశ్చన్. ఎందుకంటే బీజేపీ గనక దూరం జరగాలని అనుకుంటే PawanKalyan ఎక్కడ ఉంటాడు అంటే గత చరిత్ర అయితే PawanKalyan బలంగా బీజేపీ ఇదే బైండింగ్ ఫోర్స్ అన్న. మీకు కూటమిలో బైండింగ్ ఫోర్స్, బైండింగ్ ఎనర్జీ అంటారు. ఇప్పుడు మీకు ఒక ఆటంలో ఎలక్ట్రాన్లు, ప్రోటాన్లు, న్యూట్రాన్లు ఉంటే వాటిని కలిపి ఉంచేది న్యూక్లియర్ బైండింగ్ ఫోర్స్. ఆ బైండింగ్ ఫోర్స్ అనేది మీకు PawanKalyan. సో PawanKalyan ఎటుంటాడు అనేది థర్డ్ ఆస్పెక్ట్గా ముందుకు వస్తుంది. ఇక్కడ కూడా నేను పదే పదే రాధాకృష్ణ, ఏబిఎన్ రాధాకృష్ణ కోట్ చేస్తుంటాను టు అవాయిడ్ ట్రోలింగ్. సో ఆయనే అన్నాడు, PawanKalyan ముందు పెట్టి తెలుగుదేశంకి ప్రత్యామ్నాయంగా ఎదగాలన్నది బీజేపీ హైకమాండ్ రాజకీయ వ్యూహంలా ఉంది అని. ఇదేం చెప్పింది కాదు, ఏబిఎన్ రాధాకృష్ణ చెప్పింది. సో అందువల్ల ఇది మూడో ఫ్యాక్టర్. ఇక నాలుగో ఫ్యాక్టర్ తెలుగుదేశంలో వస్తున్న అసహనం.
అంటే తెలుగుదేశం శ్రేణుల్లో ఒక టెన్షన్ మొదలైంది. ఇప్పుడు అడ్వాన్స్ ఏజ్ ChandrababuNaidu ఇప్పుడు వయస్సును మించిన హుషారుగా ఉన్నారు, అనుమానం లేదు. బహుశా ఉంటారని కూడా నా నమ్మకం, అనుమానమే లేదు. ఎందుకంటే ఆయన వ్యక్తిగత డిసిప్లిన్ అలాంటిది. ChandrababuNaidu ఫుడ్లో కానీ ఫిజికల్గా ఫిట్నెస్లో కానీ ChandrababuNaidu ఇది అవుట్ స్టాండింగ్, అందులో డిస్ప్యూట్ లేదు. నరేంద్ర మోడీ, ChandrababuNaidu వీళ్ళ రాజకీయ క్రమశిక్షణ కన్నా కూడా వ్యక్తిగత క్రమశిక్షణ అంటే వారి ఆరోగ్యాన్ని కాపాడుకోవడంలో తిరుగులేని ఉదాహరణలు. అందువల్ల ChandrababuNaidu అయినా బట్ వయస్సు అనివార్యమవుతుంది కనుక సో మరి రెండు వేల ఇరవై తొమ్మిది కాకపోతే ముప్పై నాలుగు, ఎందుకంటే అమెరికా అధ్యక్షుడే డెబ్బై ఎనిమిదో ఏటా పోటీ చేస్తానని మళ్ళీ అంటే ఇదే లెక్క కాదు. అప్పుడు ఏంటి సమస్య, వారసత్వం ఏంటి? లోకేష్ వారసత్తుడుగా తెలుగుదేశం శ్రేణులు సహజంగానే కోరుకుంటాయి. లోకేష్ ఇంకా సంపూర్ణ స్థాయిలో ఎమర్జ్ కాలే, ఎవాల్వ్ కాలే. ముఖ్యంగా JanaSena నాయకుడు PawanKalyan వైసీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డితో పోలిస్తే పొలిటికల్ ప్రొఫైల్ లోకేష్ది పెరగలే. పెరగపోవడానికి ఆయన తప్పు కన్నా కూడా ChandrababuNaidu లాంటి వటవృక్షం కింద పెరగాలి, సహజంగానే ఆ ఛాలెంజ్ ఉంటుంది. సో ఇప్పుడు అందుకే మీరు గమనించండి, లోకేష్ను ఉప ముఖ్యమంత్రి చేయాలి, లోకేష్ను పార్టీ అధ్యక్షులు చేయాలి, ఈ మహానాడులోనే చేసేవారు అని చర్చ నడిచింది. ఒక దశలో లోకేష్ ఉప ముఖ్యమంత్రి అంటే వివరణ కూడా బుచ్చయ్య చౌదరి లాంటి వాళ్ళు ఇవ్వాల్సి వచ్చింది. అగ్రిమెంట్ ప్రకారం PawanKalyan ఒక్కడే ఉప ముఖ్యమంత్రి అని. సో ఆ డిబేట్లని ఎందుకు నడుస్తుంది? ఇవన్నీ చూసినప్పుడు ఎవరికో ఎక్కడో ఒక చోట ఆ క్వశ్చన్ ముందుకు వస్తుంది. ఏంటి JanaSena శ్రేణుల్లో ఒక ఒక క్వశ్చన్ వస్తుంది, ఏంటి మా పరిస్థితి అంటే మేము జూనియర్ పార్ట్నర్గానే ఉండడమేనా, అంటే మా రిలవెన్స్ లేదా? ఎందుకంటే జ PawanKalyan వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదు అన్న బలమైన పొలిటికల్ నరేటివ్ తీసుకెళ్లడం కూటమి విజయానికి చాలా చాలా కీలకం. నేను చాలాసార్లు చెప్పాను. అందుకే మ్యాన్ ఆఫ్ the match ఖచ్చితంగా PawanKalyan అని మొదటి నుంచి అంటున్నాను. అందులో బీజేపీతో TDP ని కలపడం కావచ్చు. ఆ మాట కడితే నేను చెప్పడం ఎందుకు, నందమూరి బాలకృష్ణలో ChandrababuNaidu చెప్పాడు Pawan Kalyan is a game changer. Rajahmundry central జైలుకు PawanKalyan వచ్చిన వచ్చినప్పుడు నేనే ఫస్ట్ ఆ ప్రతిపాదించాను కూడా చెప్పాడు. కానీ రాష్ట్ర స్థాయిలో ChandrababuNaidu వ్యక్తం చేసిన దాన్ని క్షేత్రస్థాయిలో TDP వారు వ్యక్తం చేస్తున్నారా లేదా అని ఇప్పటికీ TDP వాళ్ళు మేమే గెలిపించాం, మేమే మోస్తాం వీళ్ళందరినీ అనే భావన బలంగా ఉంది తెలుగుదేశం నాయకులు. సో అందువల్ల JanaSena రిలవెన్స్ను, పొలిటికల్ రిలవెన్స్ను మళ్ళీ మళ్ళీ నొక్కి చెప్పడానికి ఒకవైపు క్షేత్రస్థాయిలో TDP శ్రేణులలో వ్యక్తమవుతున్న అభిప్రాయం, TDP నాయకులు JanaSena నాయకుల పట్ల చూపుతున్న వ్యవహారం క్షేత్రస్థాయిలో, లోకేష్ PawanKalyan అంటూ జరుగుతున్న డిబేటు, అందులో ChandrababuNaidu సమక్షంలోనే మంత్రులే ఈ డిబేట్ మొదలుపెట్టారు. సో ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలి మరి PawanKalyan? JanaSena ప్రాధాన్యతను మరొకసారి గుర్తు చేయడానికి పిడికిలి సిద్ధాంతం చెప్పాడు. సో అందువల్ల మీరు నేను బొటన వేలు లేకపోతే ఏకలవ్యుడవుతారు. ఇది ఇండైరెక్ట్గా ఎవరికి సంకేతం? TDP కి సంకేతం. పిడికిలి అనేది కూటమి, బొటనవేలు అనేది JanaSena. బొటనవేలే లేకపోతే ఈ కూటమి ఏకలవ్యుడవుతాడు అని చెప్తున్నాడు. సో తెలుగుదేశం వారికి ఒక పెద్ద ఇండికేషన్ ఇది. PawanKalyan ఒక బిగ్ బిగ్ సంకేతాన్ని ఇస్తున్నాడు. సో PawanKalyan ఇచ్చినటువంటి బిగ్ సంకేతం TDP వారు అప్రమత్తంగా ఉండాలి, పిడికిలి బలంగా ఉండాలా అనుకుంటే మీరే నిర్ణయించుకోండి. మీరు కనుక ద్రోణాచార్యులై బొటనవేలును గనక అడిగితే నష్టపోయేది మొత్తం కూటమి అని PawanKalyan చెప్పదలుచుకున్నాడు కదా.